ఈ వీడియోలో mahathi company product అయిన హండ్రెడ్ పర్సెంట్ organic fertilizer అయిన paddy king fertilizer గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ paddy king fertilizer వరి పంటకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, ఈ paddy king ఫర్టిలైజర్లో ఎన్ని రకాల పోషకాలు ఉంటాయి, దీన్ని వరిలో ఎన్నిసార్లు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి మరియు దీని ధర ఎంత, ఇది ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ఈ paddy king అనేది ముఖ్యంగా వరి పండించే రైతుల కోసం రూపొందించబడింది. దీన్ని వరిలో అధిక దిగుబడి సాధించేందుకు, వరి పంట ఆరోగ్యంగా, పచ్చగా, బలంగా ఎదగడానికి దీన్ని వరిలో ఉపయోగిస్తారు. ఈ paddy king అనేది ఒక సేంద్రియ ఎరువు. ఇది మనకు పౌడర్ రూపంలో దొరుకుతుంది. చాలామంది రైతులు తమ తమ పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను వాడుతున్నారు. ఇలా రసాయన ఎరువులను ఎక్కువగా వాడడం వల్ల నేల గట్టిపడి పంట పెరుగుదలపై మరియు పంట దిగుబడిపైన ఇది ప్రభావం చూపుతుంది. వరి పండించే భూమి ఎంత గుల్లగా ఉంటే ఆ భూముల్లో పంట అంత బాగా పండుతుంది. ఈ paddy king ఫర్టిలైజర్ని వరి పంటల్లో వాడడం వల్ల ఇది భూమిని గుల్లబరిచి భూ భౌతిక లక్షణాలను మెరుగుపరుస్తుంది. అలాగే పంటల్లో భూసారాన్ని పెంచుతుంది. ఈ paddy కింగ్లో లియోనైడ్రేట్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్స్తో పాటుగా మరో నలభై రకాల సూక్ష్మ పోషకాలు ఇందులో ఉంటాయి. దీన్ని పంటల్లో వాడడం వల్ల భూమి గుల్లబారి భూమిలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది మరియు మొక్కలలో వేరు వ్యవస్థ బలంగా రావడానికి, కాండం సైజ్ బలంగా పెద్దగా రావడానికి, ఇలా కాండం బాగా రావడం వల్ల పంటల్లో పెద్ద పెద్ద గాలులు వచ్చినప్పుడు కూడా వెన్ను వాలిపోకుండా నిట్టారుగా నిలబడుతుంది. అలాగే paddy king ఫర్టిలైజర్ను వరి పంటలో మొదటి నుండి వాడడం వల్ల పంట పిలక దశలో పిలకలు ఎక్కువ వస్తాయి. అలాగే ప్రతి పిలకకు కంకులు ఏర్పడి ప్రతి కంకిలో పూర్తి స్థాయిలో గింజలు పాలు పోసుకుంటాయి. అలాగే మనకు వరిలో ఎక్కువగా సూక్ష్మ పోషక లోపాలు కనిపిస్తాయి. ఇది ఎక్కువగా వరి పంటల్లో రసాయన ఎరువులను అధికంగా వాడడం వల్ల కానీ, లేదా సేంద్రియ ఎరువులను తక్కువగా వాడడం వల్ల, అలాగే భూమిలో కార్బన్ శాతం తగ్గిపోవడం వల్ల మొదలైన రసాయన ఎరువుల మోతాదు మించి పంటల్లో వాడడం వల్ల ఈ సూక్ష్మ పోషక లోపాలు అనేది మనకు పంటల్లో కనిపిస్తాయి. ముఖ్యంగా వరిలో ఎక్కువగా ఆకు పసుపుగా మారడం, జేగురు రంగులోకి మారడం, మొక్క పెలుసు బారినట్లు కనిపించడం, ఆకులు వాడిపోవడం, దుబ్బు సరిగ్గా ఎదగకపోవడం, పిలకలు సరిగ్గా రాకుండా కురచగా అవడం, మొక్కల్లో పెరుగుదల క్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే మెయిన్గా మనకు నారుమడిలో చూసినట్లయితే నారు తెల్లగా అవ్వడం, కొనలు మాడిపోయినట్లు అవ్వడం, జింక్ మరియు ఇనుపధాతు లోపాలు మొదలైనవి పంటల్లో కనిపిస్తాయి.
ఈ paddy కింగ్ని వరిలో వాడడం వల్ల పైన తెలిపిన సూక్ష్మ పోషక లోపాలను సవరించబడి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఇందులో ఉండే నలభై రకాల సూక్ష్మ పోషకాలు మొక్కకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇప్పుడు paddy కింగ్ని వరిలో ఏ సమయంలో ఎంత మోతాదులో వాడాలో తెలుసుకుందాం. ఈ paddy కింగ్ని వరిలో పంట మొదలుకొని పంట చివరి వరకు మనం దీన్ని మూడు సార్లు వరిలో మట్టిలో కలిపి చల్లుకోవచ్చు. ఇది మనకు ఒక కేజీ ప్యాకెట్ పౌడర్ రూపంలో దొరుకుతుంది. ఈ paddy కింగ్ని మనం వరిలో మొదటి దఫా ఎరువులతో ఒకసారి, మరలా రెండో దఫా ఎరువులతో ఒకసారి, తిరిగి మరలా మూడవ దఫా ఎరువులతో మనం పంట కాలంలో మూడు సార్లు దీన్ని వరిలో వాడుకోవచ్చు. ఇది మనకు ఒక కేజీ ప్యాకెట్లో దొరుకుతుంది. కేజీ ప్యాకెట్ ధర వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలుగా ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసిన నలభై ఎనిమిది గంటల్లో దీన్ని మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ కార్గో సర్వీస్కి కానీ లేదా ఇతర ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ ద్వారా దీన్ని మీకు వీరు అందజేస్తారు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.